హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. పరపతి పెరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఈ రాశి వారికి కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. పరపతి పెరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. మిత్రుల చేయూతతో ముందడుగు వేస్తారు. సభలు, సమావేశంలో పాల్గొంటారు. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. విద్యార్థులు, నిరుద్యోగులకు అనుకూల సమాచారం. పెండింగ్ బకాయిలు వసూలు అవుతాయి. వ్యాపారాలు మరింత విస్తరిస్తారు. కొత్త పెట్టుబడులకు అనుకూలం. ఉద్యోగులపై వచ్చిన అపవాదాలు తొలగిపోతాయి. పై స్థాయి వారి సహాయం అందుకుంటారు. కొన్ని కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. ఆప్తులు చేయూత అందిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ప్రముఖుల నుంచి కీలక సందేశం, కాంట్రాక్టులు దక్కుతాయి. వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. రావలసిన డబ్బు అంది అవసరాలు తీరుతాయి. రుణబాధలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల నుంచి బయటపడి ఊపిరి పీల్చుకుంటారు. రాజకీయ వర్గాలకు కొత్త పదవులు దక్కుతాయి. సన్మానాలు జరుగుతాయి. IT నిపుణులు కార్యసాధనలో విజయం, పలుకుబడి పెరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. నూతన వ్యక్తుల పరిచయం. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ప్రత్యర్థులు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఆకస్మిక ధనలాభం. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగుతాయి. ఉత్సాహవంతంగా గడుపుతారు. శారీరక రుగ్మతలు కొంత బాధిస్తాయి. వ్యాపారులకు అనుకున్న లాభాలు అందుతాయి. IT నిపుణులకు కొత్త అవకాశాలు దక్కుతాయి. మహిళలకు ఆస్తి లాభ సూచనలు. కొన్ని కార్యక్రమాలు సజావుగా సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు, చిన్ననాటి మిత్రులను కలుసుకొని మంచి చెడ్డ విచారిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. గతం గుర్తుకు వచ్చి ఉత్సాహంగా గడుపుతారు. రావలసిన సొమ్ము అంది అవసరాలు తీరుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అందరితోనూ సఖ్యత ఏర్పడుతుంది. పారిశ్రామికవేత్తలు అంచనాలు నిజం చేసుకుంటారు. ప్రభుత్వ పరంగా సహాయం అందుతుంది. IT నిపుణులు సత్తా చాటుకుని ముందడుగు వేస్తారు. పనులు చకచకా పూర్తి కాగలవు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. మిత్రులతో వివాదాలు తీరుతాయి. ఆస్తుల విషయంలో నూతన అగ్రిమెంట్లు. విద్యార్థులు అనుకూల ఫలితాలు సాధిస్తారు. రుణదాతల ఒత్తిడులు తొలగుతాయి. రావలసిన సొమ్ము అందుతుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు పరిష్కారం. సోదరుల నుంచి సహాయం అందుతుంది. రాజకీయ వర్గాలకు ఆశించిన పదవులు దక్కుతాయి. సన్మానాలు, సత్కారాలు. మహిళలకు ఆస్తి లాభ సూచనలు. పలుకుబడి పెరుగుతుంది. మీ అంచనాలు నిజం చేసుకుంటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఆప్తుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. రుణబాధలు తొలగుతాయి. ఆకస్మిక ధనలాభం. కుటుంబంలో శుభకార్యాలపై చర్చలు జరుపుతారు.
ఆరోగ్య సమస్యలు తీరి ఉపశమనం పొందుతారు. వ్యాపారాల విస్తరణలో అవాంతరాలు అధిగమిస్తారు. కొత్త పెట్టుబడులు అందుతాయి. మహిళలకు సంతోషకరమైన వాత సమా సంతోషకరమైన సమాచారం అందుతుంది. ముఖ్య కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆలోచనలు అమలు చేసి ముందుకు సాగుతారు. ఆలయాలు సందర్శిస్తారు. కొంత కాంట్రాక్టులు దక్కించుకుంటారు. విద్యార్థులు, నిరుద్యోగుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత నెలకొంటుంది. ఆరోగ్యం కాస్త మెరుగ్గా ఉంటుంది. మహిళలు ద్విగుణీకృత ఉత్సాహంతో అడుగు ముందుకు వేస్తారు. సన్నిహితులు, శ్రేయోభిలాషులు అన్నింటా సహకరిస్తారు. కొన్ని పొరపాట్లు సరిదిద్దుకొని ముందుకు సాగుతారు. ముఖ్య కార్యక్రమాల్లో సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. నూతన ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అదనపు ఆదాయం సమకూరుతుంది. కుటుంబ సభ్యులతో కొన్ని చర్చలు జరుగుతాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. కళాకారులు అవార్డులు దక్కించుకుంటారు. IT రంగం వారు నైపుణ్యానికి గుర్తింపు పొందుతారు. మహిళలు స్వీయ ప్రతిభతో గుర్తింపు పొందుతారు. పనులు సకాలంలో పూర్తి చేసి సత్తా చాటుకుంటారు. సన్నిహితుల సాయంతో ముందుకు సాగుతారు. వివాహ, ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. ఇతరులకు కూడా సహాయపడతారు. ఆస్తుల వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. రుణదాతల ఒత్తిడులు తొలగుతాయి. ధనప్రాప్తి కుటుంబ సభ్యులు ధనప్రాప్తి కుటుంబ సమస్యలు తీరి ఉపశమనం పొందుతారు. సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగులకు కోరుకున్న బదిలీలు ఉంటాయి. ఉన్నత పోస్టులు రావచ్చు. కళాకారులకు నూతన ఉత్సాహం, సన్మానాలు. మహిళలకు ఆస్తి లాభ సూచనలు. వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. తీర్థయాత్రలు చేస్తారు. అనుకున్నది సాధించడంలో విఫలమవుతారు. నిరుద్యోగుల యత్నాలు ముందుకు శ్రమ మరింత పెరుగుతుంది. రావలసిన సొమ్ము సైతం అందక ఇబ్బంది పడతారు. కుటుంబ సభ్యులతో అకారణ వైరం. మీ నిర్ణయాలు వ్యతిరేకిస్తారు. తరచూ శారీరక రుగ్మతలతో బాధపడతారు. IT రంగం వారికి కొత్త బాధ్యతలు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. మహిళలకు మానసిక ఆందోళన. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీకంటూ ప్రత్యేక గౌరవం పొందుతారు. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారతారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం కాగలరు. రావలసిన సొమ్ము అమ్ముతుంది రావలసిన సొమ్ము అందుతుంది. ఉద్యోగులకు కోరుకున్న అవకాశాలు దక్కుతాయి. ప్రమోషన్లు లభించవచ్చు. పారిశ్రామిక వర్గాల కంపెనీల ఏర్పాటులో విజయం సాధిస్తారు. IT నిపుణుల పరిశోధనలు మంచి ఫలితాలను ఇస్తాయి. మహిళలకు శుభవార్తలు అందుతాయి. ఇష్ట దైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.